మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్ నుంచి మరొకరు ఎలిమినేట్ అయ్యే సమయం ఆసన్నమైంది. నాలుగో వారం నామినేషన్లలో ఆరుగురు ఉండగా ఇద్దరు డేంజర్ జోన్లో పడ్డారు. లక్స్ పాప, ఫ్లోరా సైని, మాస్క్ మ్యాన్ హరిత హరీష్కు ఈ వారం షాక్ తప్పదా? డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా? పూర్తి వివరాలు చూద్దాం. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్ నుంచి మరొకరు ఎలిమినేట్ అయ్యేందుకు టైం దగ్గర పడుతోంది. మరి ఈసారి సెలబ్రిటీ వెళ్తారా లేదా కామనర్ ఎలిమినేట్ అవుతారా అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు నాలుగో వారం నామినేషన్లలో ఆరుగురున్నారు. మరి ఇందులో డేంజర్ జోన్లో ఉన్నది ఎవరు? ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఏమైనా ఉంటుందా అనేది చూద్దాం. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు నామినేషన్స్. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు నాలుగో వారం నామినేషన్స్లో ఆరుగురు ఉన్నారు. ఇందులో ముగ్గురు సెలబ్రిటీలు, ముగ్గురు కామనర్స్. సెలబ్రిటీలు సంజన గల్రానీ, ఫ్లోరా సైనీ, రీతు చౌదరి కాగా కామనర్స్ శ్రీజ, దమ్ముదివ్య, నిఖిత, హరిత హరీష్. వీళ్లలో ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు ఓటింగ్. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు సీజన్ నాలుగో వారం ఇప్పటివరకు ఓటింగ్ చూసుకుంటే సెలబ్రిటీ సంజనా గల్రానీ మరోసారి టాప్లో కొనసాగుతున్నారు. ఆమె ప్రతీది ప్లాన్గా ఆడుతున్నారు. కావాల్సినంత కంటెంట్ అందిస్తూనే ఉంది. కెప్టెన్సీ వదులుకున్న ఇమ్మాన్యుయేల్కు సపోర్ట్ చేయడంతో మంచి ఒపీనియన్ కూడా ప్లస్ అయింది. ఓటింగ్లో ఇరవై ఒకటి శాతం ఓట్లతో సంజన టాప్ ప్లేస్లో ఉన్నారు. ఇమ్మాన్యుయల్ ఓటింగ్ కూడా సంజనకు ట్రాన్స్ఫర్ అవుతోందని టాక్. ఇక బిగ్ బాస్ తొమ్మిది తెలుగులో టాస్కులు అంటే ప్రాణం పెట్టేసే దమ్ము శ్రీజ, రీతు చౌదరి ఓటింగ్ కూడా బాగానే ఉంది. టాస్క్లో ఆడటంతో వీళ్ల ఓటింగ్ తారుమారైంది. శ్రీజ పద్దెనిమిది శాతం ఓట్లతో సెకండ్ ప్లేస్లో, రీతు పదహారు శాతం ఓట్లతో మూడో ప్లేస్లో ఉన్నారు. రీతుకు డీమాన్ పవన్ ఓటింగ్ కూడా కలిసొస్తుంది. దివ్య నిఖిత కూడా పదహారు శాతం ఓటింగ్తో నాలుగో ప్లేస్లో ఉంది. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు నాలుగో వారం డేంజర్ జోన్లో హరిత హరీష్, ఫ్లోరా సైని ఉన్నారు. అయితే వీళ్లలో చూసుకుంటే హరిత హరీష్ పొజిషన్ కాస్త బెటర్గా ఉంది. ఫ్లోరా అయితే లాస్ట్ ప్లేస్లో ఉంది. ఆమెకు తెలుగు రాకపోవడం సమస్యగా మారింది. అందుకే ఓట్లు పడటం లేదని తెలిసింది. ఈ వారం హౌస్ నుంచి లక్స్ పాప, ఫ్లోరా లేదా మాస్క్ మ్యాన్ హరీష్లో ఒకరు ఎలిమినేట్ అవ్వచ్చు. డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరూ వెళ్లిపోయే ఛాన్సుంది. బిగ్ బాస్ తొమ్మిది తెలుగు నాలుగో వారం ఎలిమినేషన్ ఆసక్తిని రేపుతోంది. డేంజర్ జోన్లో ఉన్న లక్స్ పాప, ఫ్లోరా, మాస్క్ మ్యాన్ హరితలలో ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి. డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా అనేది బిగ్ బాస్ నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది.